నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. జర్నలిజం పరువు ప్రతిష్టలను దెబ్బతీసే మరొక కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ మీడియా సాక్షిగా జరుగుతోంది. ఒక నాలుగు రోజుల క్రితం అమెరికాలోనో విదేశాల్లో ఉంటున్న ఒక మనిషి దేవాదాయ శాఖ కమిషనర్కు ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్లో అక్కడ ఉద్యోగిగా ఉన్న తన భార్య గర్భం దాల్చిందని, తను విదేశాల్లో ఉండగా ఆమె గర్భం దాల్చింది కాబట్టి దానికి దాని మీద ఎంక్వైరీ చేయాలని, తనకి ఇద్దరు వ్యక్తుల మీద అనుమానం ఉందని, ఆ ఇద్దరు వ్యక్తుల్లో వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు కూడా ఉన్నారు అని ఆయన ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ని పట్టుకుని మీడియా గత మూడు రోజులుగా వార్తా కథనాలు ప్రసారం చేస్తూ ఉంది. ఒక వ్యక్తి తన భార్య శీలాన్ని శంకిస్తూ చేసిన ఒక ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని పుంఖాను పుంఖాలుగా వార్తలు రాయటం, పైగా వాటికి విచిత్రమైన హెడ్డింగ్లు, ప్రజల దృష్టిని ఆకర్షించాలని పిచ్చి పిచ్చి హెడ్డింగ్లు పెట్టడం, ఇది జర్నలిజం పట్ల రోతను ఇంకా పెంచేదిగా ఉంది. ఎవరో గవర్నమెంట్ ప్లీడరు, ఎంపీ ఇద్దరి పాత్ర ఉందని ఆయన అక్కడ కూర్చుని అనుమానిస్తున్నానని చెప్పటం, వాళ్ళు ఇద్దరు ఫోటోలు పెట్టి, ముఖ్యంగా ఆ ఎంపీ ఫోటో పెట్టి వార్తా కథనాలు ప్రసారం చేయటం జర్నలిజం మౌలిక సూత్రాలకు విరుద్ధం. పైగా ఆ మహిళా ఉద్యోగిని రెండు వేల ఇరవై ఒకటిలో సస్పెన్షన్కి గురైందట. ఆమె వెర్షన్ లేకుండా, అట్లే ఎవరై ఎవరైతే ఈ పని చేశారని ఆ భర్త అనుమానిస్తున్నాడో ఆ వాళ్ళ అనుమతి, వాళ్ళ కథనం లేకుండా ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేయటం, పైగా కడుపు చేయడం అని, రెండోది రసిక రాజు అని, ఇట్లాంటి మాటలు కూడా వాడుతూ కథనాలు వండి మార్చడం అనేది చాలా అభ్యంతరకరం. ఇది ఈ ప్రొఫెషన్కి మంచిది కాదు. ఇది ఈ నైతిక విలువలు ఏమాత్రం పాటించకుండా చేయటం వల్ల జర్నలిజం ప్రతిష్ట మరింత దిగజారుతోంది. ఇప్పుడు విలేకరుల సమావేశం పెట్టి ఆ అమ్మాయి కూడా తన బాధ వినవించుకుంది నిన్న. అసలు తన కథ అంతా చెప్పింది ఆమె. యాక్చువల్లీ నేను ఆయన విడిపోయాము, విడిపోయామంటే లీగల్గా కాదు, మా కుటుంబ సంప్రదాయాల ప్రకారం రాసేసుకున్నాము. ఆ తర్వాత నేను ఒక ప్లీడర్ గారిని చేసుకున్నాను, మేము కలిసి ఉంటున్నాము. ఫస్ట్ సంబంధానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇక్కడ బాబు ఉన్నాడు. ఇది దీనికి నీ ఎంపీకి ఏమి సంబంధం ఉంది? ఏమీ లేదు, ఇష్టం వచ్చినట్టు రాశారు. నా నా ప్రస్తావన లేకుండా, నా వివరణను అడగకుండా ఘోరాతి ఘోరంగా రాస్తున్నారు నా మీద అని అమ్మాయి పాపం ఏడ్చింది. నిజానికి అమ్మాయి పేరు రాయటం కూడా తప్పు. ఏ రకంగా చూసినా కూడా నైతికంగా చాలా దారుణమైన విషయం అది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ అఫ్ ఇండియా guidelines చూస్తే ప్రెస్ కౌన్సిల్ అఫ్ ఇండియా guidelines దాకా కూడా పోకర్లా. జర్నలిజం మౌలిక సూత్రం ఏంటంటే, ఎవరి గురించి అయినా రాయాలి అనుకున్నప్పుడు వారి ప్రతిష్టకు భంగం కలుగుతుందన్నప్పుడు వాళ్ళ వివరణ కూడా తీసుకుని రాయటం అనేది మౌలిక సూత్రం. ఇది దీనికి ఓ పెద్ద డిగ్రీలు చదవాల్సిన పని లేదు, పిహెచ్డీ చేయాల్సిన పని లేదు, మౌలిక సూత్రం. అట్లనే ప్రెస్ కౌన్సిల్ అఫ్ ఇండియా ప్రతి సంవత్సరం కూడా జర్నలిస్టులకు నైతిక ప్రవర్తన నియమాలు విడుదల చేస్తుంది. దాంట్లో కూడా ఉమెన్ని అంటే బాధ్యత ఉమెన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలనేది ఉంటుంది. అది దాకెందుకు, అసలు వ్యభిచార వృత్తిలో ఉన్న వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ముఖం కానీ వాళ్ళ ఐడెంటిటీ కానీ రాకుండా చూడాలి, అది మౌలి మౌలిక సూత్రం అని చెబుతుంది. అసలు ఈ విషయంలో ఆ అమ్మాయి పేరు పెట్టి డైరెక్ట్గా రాసి ఆ అమ్మాయి భర్తగా చెబుతున్న ఆయన సూచించిన రెండు పేర్లని వా తీసుకొని వాళ్ళ ఫోటోలు వాడి ఆయన్ని రసికరాజు అని చెప్పటం ఇది ఎంత ఎంత దారుణంగా ఉందంటే, ఇది ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ జరిగిపోయింది. ఇద్దరు పిల్లల తల్లి అమ్మాయి. ఆ అమ్మాయికి ఆ పిల్లలు అది చూస్తే వాళ్ళు ఏమనుకుంటారో, ఇది ఏమాత్రం సమర్థనీయమైన విషయం కాదు. జర్నలిస్టులు అందరూ, పైగా ఎడిటర్లు కూడా దాని మీద చర్చలు జరుపుతున్నారు. ఇది ఏమైందంటే రాజకీయ పోరాటంలో, రాక్షసుల మధ్య రాజకీయ జరుగుతున్న పోరాటంలో ఈ అమ్మాయి ఒక బలిపశువు అయిపోయింది. ఆ అమ్మాయికి ఏమి సంబంధం? వాడెవడో ఉట్టిగా రిటర్న్ కంప్లైంట్ ఇస్తే దాన్ని ఆధారంగా చేసుకుని, ఒకవేళ ఆ అమ్మాయి నిజంగానే తప్పు చేసి ఉన్నా కూడా దీన్ని డీల్ చేసే విధానం ఇది కాదు. ఆయన లెటర్ రాశాడు, దాని మీద చర్య జరగవచ్చు, దాని మీద లీగల్గా ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఆమెకు శిక్ష పడితే పడుతుంది, ఏది జరిగితే జరుగుతుంది. ఆమె ఆమెకు శిక్ష పడవచ్చు, లేదంటే దీంట్లో ఉన్న వాళ్ళకి న్యాయస్థానాలు శిక్షలు విధిస్తాయి. అంతే తప్ప ఒక్క పేపర్ మీద బ్లా ఒక వైట్ పేపర్ మీద రాసిన ఒక కంప్లైంట్ ఆధారంగా చేసుకుని కథనాలు నడపటం, ఊహాగానాలు చెలరేగేటట్టు చేయటం, ఆ అమ్మాయికి వెర్షన్ లేకుండా, ఆ అమ్మాయి వాదన వినకుండా ఏకపక్షంగా ఆమె వ్యక్తిత్వ హననం చేయటం అనేది ఇది మంచిది కాదు. ఇది జర్నలిజాన్ని మరింత దెబ్బతీసే అంశం. ఇంకా ఈ దీంట్లో ఇబ్బంది నా నాకు ఇబ్బంది కలిగింది అని చెబుతూ ఇవాళ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన విజయసాయి రెడ్డి గారు అంటేనే కాస్త అక్షరాలని ఎట్లా వాడాలో తెలియని మనుషుల్లో ఆయన ఒకడు, ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తుంటాడు. ఆయన ఈరోజు విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడుతున్న విధానం, విజయసాయి రెడ్డి గారితో మీడియా జర్నలిస్టులు తమ కర్తవ్య బోధన చెప్పించుకోవాల్సి రావటం అంతకన్నా ఇంకొక దారుణమైన విషయం లేదు. ఆయన ఆయన పాయింట్లు ఆయన చెప్పడమే కాకుండా కొంతమంది ఎడిటర్లుగా ఉన్న వాళ్ళందరి మీద ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేశారు, వాడు వీడు అని మాట్లాడారు. అయినా కూడా విలేకరులు అది భరిస్తూ అక్కడే కూర్చొని ఉన్నారు. ఇక్కడ విజయసాయి రెడ్డి గారు అని కాదు, ఆ అమ్మాయి అని కాదు, ఒక పద్ధతి ప్రకారం ఒక సంప్రదాయాలు ఉన్నాయి, ఒక నైతిక విలువల ప్రకారం వెళ్ళాలి. అట్లా లేకుండా ఒక మహిళ ఇబ్బందికి గురైన అంశం ఉంటే చాలు మనం పండగ చేసుకోవాలనుకునే వాతావరణం బాగలేదు. దీన్ని ప్రధాన మీడియాలు, ముఖ్యంగా పత్రికలు చిలవల పలవగా రాయటం, తర్వాత దాన్నే తీసుకుని వీడియోలు చేసడం, టెలివిజన్ ఛానల్స్లో చర్చలు జరపడం, ఇవన్నీ కూడా బాగలేదు. మహిళా సంఘాలైనా దీని గురించి మాట్లాడటం లేదు. ఈ జర్నలిజం ప్రొఫెసర్స్ అయినా దీని గురించి మాట్లాడి ఇలాంటివి తప్పు అని ఎత్తి చూపకపోతే ఇప్పుడున్న జర్నలిజం బ్యాచ్కి అర్థం కాదు. కాబట్టి ఈ మీడియాలో ఒక పెద్ద పెడధోరణిగా దీన్ని చెప్పవచ్చు. ఇక్కడ ఎవరిని సమర్థించడం లేదు. తప్పు జరిగితే దాన్ని డీల్ చేసే విధానం వేరు. మనమే విచారణ చేసి మనమే దోషులుగా చిత్రీకరించి మనకున్న రాజకీయ కక్షతో ఏదో చేయాలనుకుంటే పాపం ఒక అమ్మాయి నిండు జీవితం బలవుతుంది. ఆ అమ్మాయి నిన్న కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ లేవనెత్తింది. వాటన్నిటినీ కూడా మనం ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆమె క్లియర్గా అడుగుతోంది, నాకు నా వెర్షన్ ఇచ్చే చట్టబద్ధత లేదా, నాకు అవకాశం లేదా, అవకాశం ఇవ్వకుండా నేను ఎట్లా పబ్లిష్ చేస్తారు మీరు అనేది, నా కథను వినకుండా మీరు ఎట్లా రాస్తారు అని ఆమె చాలా బాధపడింది. నా తండ్రి లాంటి వయసు ఆయన, ఆయనకి నాకేంటి సంబంధం, ఎప్పుడో కలిసి ఉంటాం, మాట్లాడి ఉంటాను అని ఆ అమ్మాయి చెప్తుంది. జర్నలిస్టులు దీని దిశగా ఆలోచించాలి. నైతిక ప్రవర్తన నియమం ఉండాలి, స్వీయ నియంత్రణ అవసరం. ఇది ఇదేదో ప్రజలలో ఉత్సాహం పొంగించడం కోసం, లేకపోతే దీని నుంచి మనం కొన్ని ఎక్కువ ఎక్స్ట్రా మనుషుల్ని ఆకర్షించడం కోసమని, సబ్స్క్రైబర్స్ని పొందడం కోసమని, లైక్స్ పొందడం కోసమని ఇలాంటి అనైతిక జర్నలిజానికి పాల్పడొద్దు. ఇప్పటికే రాజకీయ రణరంగంలో మీడియా చిక్కుకొని విలవిల్లాడుతోంది. ఇలాంటి సంఘటనలు మీడియాని మరింత దెబ్బతీస్తాయని అందరూ గుర్తించి ప్రవర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.